కొత్తగా ఏమైనా శాంక్షన్ చేశాడా? ఏం లేదు. నూట పద్నాలుగు చెరువులకు చంద్రబాబు నాయుడు గారు మొదలుపెట్టినటువంటి సంకల్పాన్ని మధ్యలో ఆపేసినటువంటి దుష్టుడు జగన్మోహన్ రెడ్డి మంత్రి గారు అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గ రైతాంగం ఆశలపైన నీళ్లు చల్లినటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం కొనసాగనివ్వకోకుండా దీన్ని పాడి కట్టాల్సిన అవసరం ఉంది అనేది సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ ఖర్చుతో వచ్చి కళ్యాణదుర్గంలో ఉషా శ్రీచరణ్ చేస్తున్నటువంటి చెరువుల పూడ్చివేతలో చంద్రబాబు నాయుడు హయాంలో కొన్నటువంటి సోలార్ పార్కులను సైతం భర్త పేరుతో రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి ఇసుకను కల్ బెంగళూరులో అమ్ముకోవడానికి ఎవరైనా తప్పులు ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళపైన కేసులు పెట్టిన దానికి సమర్థించి వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి, కానీ ఇంకోటి కాదు అనేది సందర్భంగా మీరు ఆలోచన చేయాలి. ఇవన్నీ ఎలా సాధ్యం కాదో బెంగళూరుకి తరిమేకి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ప్రజలంతా రెడీగా ఉన్నారు. ఇటు telugudesamparty భూస్థాపితం చేయబోతుంది వైసీపీ పార్టీని ఉషమ్మనని ఆలోచన చేసి ఆమెను ట్రాన్స్ఫర్ చేశాడు పెనుగొండకు. ఇక్కడికి మళ్ళీ రంగాయని తెచ్చారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి ఒక్కొక్కరిని మార్చుకుంటూ పోయే కార్యక్రమాన్ని వైసీపీ ప్రభుత్వం చేస్తా ఉంది. అసలు దోషులు వీళ్ళు కాదు, వీళ్ళు చిన్న దొంగలైతే బందిపోటు జగన్మోహన్ రెడ్డి అని చెప్పే సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఆయన వీళ్ళని ఇక్కడ పెట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతినిధులుగా పెట్టి వాటా తీసుకుంటే తాడేపల్లి ప్యాలెస్ మార్చాల్సింది వీళ్ళని కాదు, జగన్మోహన్ రెడ్డిని మనం మార్చాలని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యమంత్రి కొత్త కాదు. చంద్రబాబు నాయుడు గారు లేకపోతే మన భవిష్యత్తు ఉండదు అనేది మనం అంతా ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే రోజుకు పద్దెనిమిది గంటల కష్టంతో పాటు ప్రభుత్వానికి వచ్చిన సంపద మన ఇళ్ళకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉంటే మన ఇంటి సంపద తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది అనేది గుర్తు పెట్టుకోవాలని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. ఇప్పుడు కొత్తగా మన తాతలు మన తండ్రులు సంపాదించినటువంటి భూముల పైన ఈ రంగుల పిచ్చోడు ఫోటో వస్తుంది. మన తాత ఫోటో మన నాన్న ఫోటో ఉంటే అభ్యంతరం లేదు, కానీ వీడి ఫోటో ఏంది అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ రోజు రాష్ట్రాన్ని ప్రభుత్వ భూములు లోటు చేసేది అయిపోయింది. రేపు అధికారం లేకొస్తే మన పట్టా భూములు సైతం మా పాస్బుక్ పైన నా బొమ్మ ఉంది కాబట్టి ఆ భూమి కూడా నాదే అనే ప్రమాదం ఉంది అనేది ఒక్కసారి మీరు గుర్తు పెట్టుకొని రేపు రాబోయే రోజుల్లో మన దేవుడు లాంటి పరి మన దేవుడిలాగా పరిపాలన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఉందని సందర్భంగా తెలియజేస్తున్నా. గతంలో ఒక్కసారి చూస్తే కొన్ని రాజకీయ రాజకీయాలు కొన్ని కులాలకు మాత్రమే ఉన్నటువంటి సందర్భంలో ఎన్టీ రామారావు గారు telugudesamparty పెట్టి మనందరికీ రాజకీయ భవిష్యత్తునిచ్చి ఎన్టీ రామారావు గారు telugudesamparty మొదలు పెట్టారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఇంకొక నాలుగు అడుగులు ముందుకేసి ప్రభుత్వానికి వచ్చినటువంటి సంపదను మన పేద ప్రజల ఇళ్లకు పంపించి మనం ధనవంతులు చేసినటువంటి కార్యక్రమాన్ని మనం చూసాం. ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం అధికారంలో తెచ్చుకుంటే మన భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మన నియోజకవర్గ భవిష్యత్తు బాగుంటుందని సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. మొన్న మన చంద్రబాబు నాయుడు గారు కళ్యాణదుర్గం వచ్చారు. కళ్యాణదుర్గం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున మీరంతా వచ్చి విజయవంతం చేశారు. కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కావాల్సిన సమస్యలన్నీ మీ అందరి సమస్యలు చంద్రబాబు నాయుడు గారిని మీ ప్రతినిధిగా, మీ కుటుంబ సభ్యునిగా నేను అడగడం జరిగిందనేది మరొకసారి సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఆ రోజు ఎలక్షన్ ప్రచారంలో చెప్పా, నేను ఓడినా గెలిచినా మీ కుటుంబ సభ్యునిగా ఉంటా, మీ అన్నగానో తమ్మునిగానో కొడుకుగానో మనవనిగా నన్ను ఆశీర్వదించండి అని చెప్పా. ఓడిపోయిన మరుసటి రోజు పొద్దున్నే ఇక్కడే మన ఎన్టీ రామారావు విగ్రహాన్ని వైసీపీ దుండగులు తగలబెడితే మొట్టమొదటి రోజు వైసీపీ ప్రభుత్వం పైన ఇక్కడి నుంచే మనం పోరాటం మొదలుపెట్టినటువంటి సందర్భాన్ని మీకు మరొకసారి గుర్తు చేస్తున్నా, సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఎవరు భయపడకుండా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాతో కలిసి నడిచినటువంటి ప్రతి telugudesamparty సైనికునికి మరొకసారి పేరు పేరు నమస్కారాలు అభినందనలు తెలియజేస్తున్నా. అందుకోసం కళ్యాణదుర్గం చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో నియోజకవర్గంలో ఉన్న సమస్యలన్నీ మీ అందరి ద్వారా తెలుసుకొని మీ ప్రతినిధిగా, మీ కుటుంబ సభ్యునిగా చంద్రబాబు నాయుడు గారికి నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇస్తే కాదు సార్, రెండు టీఎంసీల రిజర్వాయర్ మా నియోజకవర్గానికి కావాలని చెప్పి మీ అందరి సమక్షంలో అడగడం జరిగింది. అదేవిధంగా ప్రతి గ్రామానికి మంచి తార్ రోడ్డు కావాలి, టమోటా ప్రాసెసింగ్ సెంటర్ కావాలి, చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు కావాలి, మహిళలకు గార్మెంట్ పరిశ్రమ కావాలి, కళ్యాణదుర్గం మున్సిపాలిటీ డెవలప్ కావాలి, యాభై వేల ఎకరాలకు కమ్యూనిటీ డ్రిప్ కావాలి సార్ అని చెప్పి మీ అందరి సమస్యలు అడిగినప్పుడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల పాటు మీరు కష్టపడ్డారు. ఇవన్నీ చేసే బాధ్యతను కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని నేను తీసుకుంటానని చెప్పి కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మనకు వరం ఇచ్చారని సందర్భంగా తెలియజేస్తున్నా. అది మనకు సాకారం కావాలంటే తొంభై రోజులు మనం కష్టపడాల్సిన అవసరం ఉంది. తొంభై రోజులు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్నటువంటి మీ కుటుంబ సభ్యుల్ని పెద్ద మెజార్టీతో గెలిపించగలిగితే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కళ్యాణదుర్గం నియోజకవర్గానికి కావాల్సిన నిధులన్నీ సాధించి తెలుగుదేశం జెండాతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి సారథ్యంలో, కళ్యాణదుర్గం telugudesamparty ఆధ్వర్యంలో మీ కుటుంబ సభ్యుని ఈ బాధ్యత నెరవేర్చే కార్యక్రమం తీసుకుంటానని సందర్భంగా తెలియజేస్తున్నా.
అందుకోసం మనం తొంభై రోజుల పాటు ఈ వైసీపీ ప్రభుత్వాన్ని భూస్థాపితం చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నా. మనం ఎట్లా గెలవబోతున్నామనే తెలిసి మూడు నెలల ముందే ఇక్కడ ఉన్నటువంటి కేబినెట్ మంత్రి పెనుగొండకు పారిపోయింది, కేబినెట్ మంత్రి పారిపోయింది, రంగయ్య వచ్చాడు, మంత్రి పారిపోయింది, ఎంపీ వచ్చాడు. ఎంపీనే కాదు ముఖ్యమంత్రి వచ్చినా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగిరేయాలని ఈ సందర్భంగా మరోసారి తెలియజేస్తున్నా. అందుకోసం ఈ బి జయహో బీసీ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున మొట్టమొదటి సభ కళ్యాణదుర్గంలో పెట్టుకున్నాం. మనం నియోజకవర్గంలో మనం ఐదు మీటింగులు ఏర్పాటు చేసుకున్నాం ప్రతి మండలంలో. మొట్టమొదటిసారిగా ఏ కార్యక్రమం చేసినా బ్రహ్మసముద్రం మండలం చేయడం.